Hi friends, welcome back to my channel. Me most favourite వీడియోలకైతే వెళ్ళిపోదామా? ఏంటని చూస్తున్నారా? సెమీ ఉప్పాడ కంచి బోర్డర్ శారీస్ అండి. అల్టిమేట్ కలర్ కాంబినేషన్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామా? మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో కమింగ్ the saris అండి, సెమీ ఉప్పాడ కంచి బోర్డర్ శారీస్ అన్నమాట. మన ఛానల్లో దుమ్ము దులిపేసిన శారీస్, లాంచింగ్ లో ఒక లెవెల్ అన్నమాట. బల్క్ ఆర్డర్స్ వెళ్ళిపోయాయి, సింగిల్ ఆర్డర్స్ వెళ్ళిపోయాయి. మళ్ళీ వీవింగ్ చేసి తీసుకొచ్చే టైంకి ఈ టైం అయితే పట్టిందండి. ఈసారి చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో? సో పండగ చేసుకుందాం, దీవాలి దుమ్ము దులిపేద్దాం అనమాట. సో ఫస్ట్ కలర్ వచ్చేసి mehndi green and pink colour combination. సెమీనే కదా అని తీసేయద్దు, ప్యూర్ కంటే అదిరిపోతాయి అన్నమాట శారీస్. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంటది, ఆల్ ఓవర్ డిజైన్ వస్తది, కంచి బార్డర్ లాగే కంచి బార్డర్స్ వస్తాయి, రిచ్ పళ్ళు వస్తది, అన్నీ వస్తాయి. జస్ట్ ఫర్ 2200కే. సో లేట్ చేయకుండా వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుకింగ్ అనేది చేసుకోండి. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో, అసలు బార్డర్ చూడండి ఎంత మెరిసిపోతుందో చూడండి బార్డర్. అండ్ డిజైన్ కూడా చాలా యూనిక్ అన్నమాట. సో లాస్ట్ టైం మనకి డిజైన్ అయితే రాలేదు కానీ ఇప్పుడైతే వచ్చింది. ఆహా, అద్దిరిపోయిందిగా కాంబినేషన్. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వస్తుంది అనమాట. చూడండి ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. సో యాజ్ యూజువల్ గానే కింద పైన మీకు కంచి బార్డర్స్ అయితే వచ్చేస్తాయి. సో చూడండి, ఇది ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. క్వాంటిటీ ఎక్కువ పెరిగిపోయాయిగా, అందుకే మనకి చూపించడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో ఇది చూడండి, అంత ఆల్ ఓవర్ డిజైన్ అనేది వస్తుంది. నేను ఒక శారీకి బ్లౌజ్ అనేది చూపిస్తాను. అన్ని శారీస్ బ్లౌజులు అలాగే ఉంటాయండి. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. అండ్ శారీ బ్యాక్ సైడ్ చూసుకున్నా మీకు ఏం ఇబ్బంది ఉండదు, అంత ఎవ్రీథింగ్ ఫైన్ అన్నమాట. సో చెప్పానుగా సెమీ శారీసే కదా అని తేలిగ్గా తీసేయద్దు. కట్టుకుంటే ప్యూర్ శారీనా సెమీ శారీనా అని ఆలోచించడానికి గంట పడుతుంది అనమాట. అలా ఉంది క్వాలిటీ, నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ అన్నమాట. సో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే వెంటనే బుకింగ్ చేసుకోవాలి అంతే. కాకపోతే ఇంత తీసుకొచ్చానుగా, హాఫ్ అన్ అవర్ కూడా ఉండవన్నమాట. ఈ కలరు మీరు లాస్ట్ టైం కూడా నేను ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు చాలా మంది బ్లాక్ అనుకున్నారు. ఇది బ్లాక్ కాదండి, డ్యూయల్ షేడ్ ఉంటది. బాటిల్ గ్రీన్ ఉంటది, డార్క్ పాచి గ్రీన్ ఉంటది. కట్టుకుంటే నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఇంకా అసలు వర్డ్స్ ఉండవు. కానీ మీకు బ్లాక్ లాగే అనిపిస్తుంది, కానీ డార్క్ పాచి green colour, pink colour combination అన్నమాట. చాలా బ్యూటిఫుల్ ఉంది. నేను క్విక్ గా చూపించేస్తాను. శారీస్ చాలా క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి వీడియో కూడా మనకి లెంత్ అయిపోతుంది అనమాట. సో ఇది శారీ అంతా మనకి ఈ కలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. సో don't miss అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సో మన సెమీ కంచి బార్డర్ శారీస్ కట్టుకొని దీవాళిని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా? ఇది శారీ అంతా ఇలా ఉంటది అనమాట. ఎస్పెషల్లీ ఈ శారీ ఎవరు మిస్ చేసుకోవద్దని, నాకు పర్సనల్ గా సూపర్ గా నచ్చింది అనమాట. సో అగైన్ మెహందీ గ్రీన్ లోనే బుటా అనేది చేంజ్ అన్నమాట. చాలా దగ్గర షేడ్స్ ఉన్నాయండి. సో నీట్ గా స్క్రీన్ షాట్స్ అనేది పెట్టండి మీరు. సూపర్ అంటే సూపర్ అండి. లాస్ట్ టైం కంటే ఈసారి సూపర్ అంటే సూపర్ అన్నమాట. నో వర్డ్స్ అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, అదిరిపోయిందండి కాంబినేషన్ మాత్రం. బుటాల గురించి ఆలోచించద్దండి. మెయిన్ ఈ శారీస్ కి నేను క్లాత్ చెప్తాను. క్లాత్ అనేది చాలా చాలా స్మూత్ క్లాత్ అన్నమాట, చాలా బాగుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సరస్వతి కలర్ అంటాం కదా, ఆ కలర్ అన్నమాట. Saraswati colour, green colour. Last time maximum last time ఉన్న కలర్స్ ఉన్నాయి, బట్ కొన్ని కొత్తవి కూడా ఉన్నాయి అన్నమాట. So out of stock, out of stock, out of stock అని చెప్పి చెప్పి నేను అలసిపోయానండి. ఈసారి మాత్రం ఎవరు ఫస్ట్ బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకే స్టాక్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. ఎందుకంటే క్వాంటిటీ చాలా ఉన్నాయి అన్నమాట మన దగ్గర. సో ఇది శారీ అంతా ఎక్కడ నలిగిపోతుందో అని భయం అన్నమాట. ఫ్రెష్ వీవింగ్ శారీస్ అన్నమాట. ఇది మీకు Valli Handlooms లో అడ్వాంటేజ్ ఏం తెలుసా, ఓల్డ్ స్టాక్ అనేది ఉండదు. అసలు ఓల్డ్ శారీ ఒక్కటి కూడా మన దగ్గర ఉండదు. ఏ రోజు వీడియోకి ఆ రోజు శారీస్ అనేది అయిపోతాయి అన్నమాట. సో ఓల్డ్ శారీస్ అనేవి ఉండవు కాబట్టి హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇది సరస్వతి కలరు, వారేవా అసలు సూపర్గా ఉందన్నమాట కలర్ కాంబినేషన్ ఇది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి olive green and green colour combination. మాటలు లేవన్నమాట, మాట్లాడుకోలేవు, ఏమీ లేవన్నమాట. చాలా క్లాసీ లుక్ ఉంది శారీ అంతా. చూడండి నేను ఓపెన్ చేసి చూపిస్తాను కదా, చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉందన్నమాట శారీ అంతా. ఇది చూడండి, మంచి ఆలివ్ గ్రీన్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఒకటి చెప్పనా అండి, ఈ కలర్స్ ఎంత రిచ్నెస్ తీసుకొస్తాయి అంటే అంత రిచ్నెస్ తీసుకొస్తాయి అనమాట. అండ్ మనకి ఏంటంటే కొంచెం సెల్ఫ్ లాగా ఉంటది కానీ చాలా డిగ్నిటీ ఉంటది అనమాట శారీలో. చాలా బాగుందండి కాంబినేషన్ అయితే, అసలు నాకైతే సూపర్గా నచ్చింది కాంబినేషన్ అనమాట. శారీ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. సో జస్ట్ ఫర్ 2200 ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్గా ఉందండి. అమ్మో మస్టర్డ్ వచ్చేసింది బాబు, ఈ మస్టర్డ్ గురించి యుద్ధాలు జరుగుతాయి. So mustard and green colour combination. Last time అయితే మస్టర్డ్ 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 అని ఎంత మంది అడిగారో, సో ఫైనల్గా తీసుకొచ్చాను మస్టర్డ్. సో మీకు ప్రతి శారీలో ఒక 2-3 పీసెస్ అయితే ఉంటాయి. మ్యాక్సిమం నేనైతే ట్రై చేస్తాను ఉంచడానికి, బట్ హోల్సేల్ వాళ్ళు వస్తే మాత్రం నేను చెప్పలేనండి. సో ఇది మనకి all over sari mustard and green colour combination అనమాట. క్లాత్కి అయితే 100% నేను ఫుల్ గ్యారంటీ ఇస్తానండి మీకు. క్లాత్ అయితే అల్టిమేట్ ఉంది. అండ్ బయట మీకు 2500 నుంచి 3000 లోపల సేల్ చేస్తున్నారు. మన Valli Handlooms 2200 ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్గా ఉందన్నమాట. సో నెక్స్ట్ కలర్ చూసుకోండి, అద్దరిపోయింది కాంబినేషన్. సో ఇది ఏంటంటే మనకి డార్క్ ఆరెంజ్ కలర్ షేడ్ అనమాట శారీ అంతా. చూడండి గ్రీన్ కలర్ వచ్చేసింది కాంబినేషన్ అంతా, కానీ చూడడానికి సెల్ఫ్ లాగా అనిపిస్తుంది కానీ ఇది గ్రీన్ కలర్ పళ్ళు అన్నమాట. కడుపు నిండిపోతుందమ్మా నిజంగా, అసలు ఎంత బ్యూటిఫుల్ కలర్ ఇది, చాలా బాగుంది అనమాట. So next one blue. Blue కూడా ఒక రేంజ్లో వచ్చాయి అన్నమాట ఎంక్వైరీస్, పడిపోకండమ్మా. సో బ్లూ కలర్లో నేను ఫస్ట్ బ్లూ షేడ్స్ చూపిస్తాను, మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. దీని గురించి చిన్న క్లారిటీ అనేది ఇవ్వాలి నేను. ఇది వచ్చేసి మనకి dark blue and green colour combination అన్నమాట. చూడండి అసలు ఎక్కడ నలిగిపోతాయి అని భయం వేస్తుంది. సో ఫ్రెష్ వీవింగ్ కదా, నాకు కూడా కొంచెం ఫ్రెష్గా ఉండాలి శారీ అనేది ఇష్టం అన్నమాట నాకు. So dark blue green colour sari అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ అన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ. రాయల్ బ్లూ అంటే పింక్ కలర్ కాంబినేషన్. అసలు పళ్ళులు వేరే లెవెల్ అండి ఈ సారీ మాత్రం, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
చూడండి, ఇది royal blue and pink. Pink అంటే సారీ పింక్ కాదు, మనకి ఇది పర్పుల్ షేడ్ వస్తుంది అనమాట. పర్పుల్ మిక్సింగ్ వస్తుంది, పింక్ అండ్ పర్పుల్ మిక్సింగ్ అనమాట. శారీ అంతా అదిరిపోయింది అనమాట. కాంబినేషన్ న్యూ కాంబినేషన్ లాగా అనిపిస్తుంది నాకు. అండ్ బాడీ పార్ట్ అంతా ఇలా ఉంటది. ఇది బ్లూలోనే రాయల్ బ్లూనే, బట్ దీనికి మనకి గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. సో ఇందాక చూసింది పర్పుల్, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. అసలు ఈ మడతలు వేసేసరికి నాకు ఈరోజు తలప్రాణం తోక్కొచ్చేస్తుందండి, ఎందుకంటే చాలా కష్టం ఫోల్డింగ్స్, మనకి ఒకరే ఉంటాను కదా. ఇది శారీ అంతా చూడండి, ఇది కూడా రాయల్ బ్లూనే గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ అంటే బాటిల్ గ్రీన్, లీఫ్ గ్రీన్ కాదండి, కొంచెం రామా గ్రీన్ మిక్సింగ్. ఇది కూడా న్యూ షేడ్ అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చూపించమంటారా, తిట్టేస్తారేమో నన్ను. కంచి బార్డర్లో ఒక ఏంటి ఏమంటారు, ఒక ఫాలోయింగ్ అనమాట దీనికి, ఫ్యాన్ ఫాలోయింగ్ మామూలుగా లేదు ఈ కలర్కి. సో ప్యూర్లో కుదరలేదు కానీ ఈసారి నేను సెమీలో చేపించాను, ఆరెంజ్ అండ్ పింక్ కలరు. దయచేసి ఇదైతే ఒక్క పీసే ఉందండి. హోల్సేల్ వాళ్ళు కూడా ఎన్ని అడుగుతున్నారంటే అన్ని అడుగుతున్నారు. మనకేమో వార్పుకి మనకి 8 శారీస్ చేయడానికి మాత్రం అవైలబుల్గా ఉంటుంది. ఇది కలర్ చూసారా, అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. Orange and pink colour combination, same pure Uppada Kanchi బార్డర్లో వచ్చిన కలరే సెమీలో వచ్చింది అనమాట. నాకు తెలిసి ప్రతి ఒక్కరు దీని మీదే ఉంటారండి, కానీ ఒక్క పీసే ఉంది. ఎవరో అదృష్టవంతులు నిజంగానే. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మాటలు లేవండి ఈ కలర్ గురించి. నా ఫేవరెట్ కలర్, ప్రతి వీడియోలో చెప్తాను. కట్టుకుంటే డిగ్నిటీ ఏ శారీలో వస్తుందంటే ఈ శారీ అనమాట. అంత యూనిక్ ఉంటుంది, ఎస్పెషల్లీ ఫొటోస్కి. ఇప్పుడు దివాళీ అంటే మనకి ఫొటోసేగా మెయిన్. కలర్ అయితే నెక్స్ట్ లెవెల్ కలర్ అనమాట ఇది. సో పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు. ఇది శారీ అంతా చూడండి ఇలా ఉంటుంది అనమాట మనకి. చూడండి కాంబినేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి light pista green and pink colour combination అనమాట. సో పింక్ కాదండి, పర్పుల్ షేడ్ అనమాట. సో మీకు ఇది కొంచెం గ్రేయిష్ లాగా అనిపిస్తుంది కానీ శారీలో మిక్సింగ్ అయింది కాబట్టి మనకి పర్పుల్ షేడ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇది తిరిగిపోయిందండి కాంబినేషన్. చూడండి ఎంత రాయల్టీ ఉందో చూడండి శారీలో. ఇదే కలర్ రీస్టాక్ అయింది. లాస్ట్ టైం పర్పుల్, సారీ పింక్ ఉన్నింది అనమాట. ఈసారి కలర్ మాత్రం చాలా బాగుంది. టమోటా రెడ్ అండ్ పళ్ళులు చూద్దాం. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో సేమ్ లాస్ట్ టైం లాగే మనకి tomato red and green colour combination. చూడండి మంచి టమోటా రెడ్ అండి, tomato red and green colour combination అద్దరిపోయింది అనమాట కాంబినేషన్. ప్రతి శారీ యూనిక్ అండి. నేను కళ్ళతో చూస్తాను కదా, కంట్రోల్ చేసుకోలేను అనమాట. బాగుంటాయి కాబట్టి కలర్స్ మాటలు పొల్లుకుంటూ వచ్చేస్తాయి. సో అగైన్ మనకి లైట్ సరస్వతి కలర్ అనమాట. ఇది సరస్వతి కలర్లో గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసాయి. డిఫరెంట్గా ఉన్నాయండి కాంబినేషన్స్ మాత్రం ఈసారి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉందండి కాంబినేషన్ అంతా చూడండి. సో ఇన్ని శారీస్ ఉంటే పింక్ లేకపోతే పింక్ ఫ్యాన్స్ అంతా ఫీల్ అయిపోతారుగా. సో అగైన్ పింక్ కూడా మనకి అవైలబుల్గా ఉందన్నమాట. చూడండి కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. So pink and green colour combination అనమాట ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి purple and green colour combination. So చూడండి కాంబినేషన్ చూడండి, పర్పుల్ అండ్ గ్రీన్. ఇది కూడా లాస్ట్ టైం రీస్టాక్ అయ్యింది, చాలా బాగుంది అనమాట ఇది కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ ఫ్యాన్స్కి మంచి శుభవార్త. బాటిల్ గ్రీన్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయన్నమాట పీసెస్. అసలు పళ్ళు చూడండి ఎంత బాగుందో చూడండి. పళ్ళు చూపిస్తాను చూడండి. Bottle green and wine colour పళ్ళు అన్నమాట. అద్దరిపోయింది అనమాట కాంబినేషన్, చాలా చాలా బాగుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి Rama green colour combination and pink colour అన్నమాట. సో ఇది శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా చూసారు కదా. సో ఇంకెందుకు లేటు, వెంటనే స్క్రీన్ షాట్స్ తీసి బుకింగ్ అనేది ఫాస్ట్గా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye.